మన రాజకీయాలు చేస్తే దేవుడు అబాస్పాలు అవుతాడని చెప్పి. టీటీడీ అనేది నిజంగా ఒక స్వతంత్ర వ్యవస్థ వ్యవస్థ. అక్కడ బోర్డ్ మెంబర్సు వివిధ రాష్ట్రాల నుంచి విశిష్ట ప్రఖ్యాత కలిసిన చెందిన మనుషులు బోర్డ్ మెంబర్స్గా వస్తారు. It's it's a body which is which is got its own stature. అంటే బోర్డ్ మెంబర్స్ కూడా ఎల్లయ్యలు పుల్లయ్యలు కాదు, కొంచెం ప్రిస్టీన్, కొంచెం కొంచెం ప్రెస్టీజియస్ పీపుల్, రెప్యుటేషన్ ఉన్న పీపుల్, ఇట్టోళ్ళు అక్కడ బోర్డ్ మెంబర్స్గా కూడా వస్తారు. ఇట్స్ స్వతంత్ర బాడీ. ఎందరో సీనియర్ అధికారులు పర్యవేక్షణలో జరుగుతుంది అది T T D. Plus over the years దశా కొన్ని సన్ సెంచరీస్గా best world over practices Tirumala Tirupati దేవస్థానంలో ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తారు. బెస్ట్ ప్రాక్టీసెస్కు Tirumala Tirupati Devasthanam is is known for. World over best practices Tirumala Tirupati దేవస్థానంలో they practiced over over decades, over centuries it is evolved. అట్లాంటి దాన్ని, అంత రోబస్ట్ ప్రొసీజర్స్ ఉన్నదాన్ని ఏకంగా దేవుడి ప్రతిష్టను మంటగలుపుతున్నామన్న కనీస ధ్యాస కూడా లేకుండా దేవుడి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజారుస్తూ వీళ్ళు చేస్తా ఉన్న రాజకీయాన్ని నిజంగా అత్యంత హేయమైన రాజకీయాలు. ఇంకొంచెం చెప్పాలి, నెక్స్ట్ టాపిక్ లేకపోదాం. ఇన్నిన్ని దుర్మార్గాలు ఒకవైపు chandrababu naidu చేస్తూ ఉంటే మరోవైపు నేను చేస్తూ ఉన్నాడు సందిట్లో సడేమియా. ఈవిడ ఏం చేస్తూ ఉన్నాడు? తన మీద ఉన్న అవినీతి అవినీతి కేసులన్నీ దొంగచాటుగా క్లోజ్ చేయించుకుంటా ఉన్నాడు. ఇది నిజంగా వెరీ ఇంపార్టెంట్. ఇది బెయిల్ కండిషన్స్ వైలేషన్ కాదా అని అడుగుతా ఉన్నాను. chandrababu naidu అనే వ్యక్తి ఈరోజు బెయిల్ మీద ఉన్నాడు. ఇవి బెయిల్ కండిషన్స్ వైలేషన్స్ కావా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. తానే దొంగ, తానే పోలీస్, తానే పబ్లిక్ ప్రాసిక్యూటర్, తానే అధికారులు చేసి ఒక్కో కేసు మూసివేస్తున్నాడు. జరుగుతుంది. మాట్లాడినారా? ఏముండవు.
అసలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య chandrababu చేసినవి ఆషామాషి స్కాములు కావు. స్కిల్ స్కామ్ అనేది వందల కోట్లు బొక్కేసిన వ్యవహారం. స్వయంగా ఫైళ్ళ మీద chandrababu naidu స్వయంగా సంతకాలు చేసి డొల్ల కంపెనీలకు డొల్ల కంపెనీలకు మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చి, సీమెన్స్ ఎండి చెప్తాను నా డబ్బులు నాకు రాలేదు, నా కంపెనీ కాదని. డొల్ల కంపెనీలకు ఈయనే స్వయంగా సంతకాలు పెట్టి ఫైల్ మూవ్ చేసి ఈయనే డబ్బు మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చిన కేసు అది. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీస్ ఈడీ అరెస్టులు చేసినాయి ఆ డొల్ల కంపెనీలు పెట్టినోళ్ళను. డొల్ల కంపెనీలు పెట్టిన వాళ్ళను, డబ్బులు తీసుకున్న వాళ్ళని అరెస్ట్ చేసినారు కానీ డబ్బులు ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయలే. డబ్బు ఏమైంది? పోయింది. తప్పని చెప్తున్నారు, డొల్ల కంపెనీలు అని చెప్తున్నారు. ఆధారాలను పరిశీలించిన తర్వాత కోర్టు chandrababuను జైలుకు కూడా పంపింది. రెండో scam Amaravati assigned land scam. Assigned భూములు అన్నది ఎవడు కొనకూడదు, ఎవడు అమ్మకూడదు, ఇది చట్టం. ఈయన ఈయన బినామీ బినామీలు కొనడము, కొనిన తర్వాత దాన్ని రెగ్యులరైజ్ చేయడము, ఇది స్కాము. అదే స్థాయిలో రింగ్ రోడ్ అలైన్మెంట్ స్కామ్. ఎప్పుడైనా చూసినారేమో, చూసినారు చూ చూడండి ఒకసారి రింగ్ రోడ్ కరెక్ట్గా ఆయన హెరిటేజ్ భూములకు వచ్చేసరికి ఇట్లా పోతుంది పక్కకు, హెరిటేజ్ భూములనే భూములు కట్టపోతుంది పక్కన. ఉచితం పేరుతో కోట్ల రూపాయలు ఇసుక స్కామ్. గవర్నమెంట్కు సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు, మా హయాంలో సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు ఇసుకలో డబ్బులు వస్తే ఐదేళ్ళకు కలిపితే కనీసం మూడు వేల ఐదు వందల కోట్లు గవర్నమెంట్కి రావాల్సింది. ఈయన ఉచితం పేరుతో గవర్నమెంట్కి రావాల్సింది రూపాయి రాకపోగా లెఫ్ట్ రైట్ సెంటర్ స్కామ్ చేసినాడు శాండ్. ఈరోజు కూడా చేస్తానే ఉన్నాడు అదే శాండ్ శాండ్ స్కామ్ ఉచితం పేరుతో. అది ఇంకొక స్కామ్. ఫైబర్ నెట్ స్కామ్ అనేది ఇంకొకటి. అర్హత లేని బ్లాక్ లిస్ట్లో ఉన్న తన అనుచరుడు కంపెనీకి కాంట్రాక్ట్ కట్ కట్టబెట్టి వందల కోట్లు ఇచ్చిన స్కామ్ ఇది. బ్లాక్ లిస్ట్లో ఉన్న తన సహ అనుచరుడికి కాంట్రాక్ట్ అప్పచెప్పి వందల కోట్ల రూపాయలు చేసిన స్కామ్ ఫైబర్ నెట్. ఇంకొక స్కాము, లిక్కర్లో ఎంఆర్పి కన్నా అధిక రేట్లకు అమ్మి తన బెల్ట్ షాపుల ద్వారా, తన పర్మిట్ రూముల ద్వారా, తన మాఫియా సామ్రాజ్యం ద్వారా, స్థాపించిన సామ్రాజ్యం ద్వారా లిక్కర్లో ఎంఆర్పి కన్నా అధిక రేట్లకు అమ్మి క్యాబినెట్ ఆమోదం లేకుండా ప్రివిలేజ్ ఫీజును రద్దు చేసి దాని మీద chandrababu స్వయంగా సంతకాలు పెట్టి వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ ఇది. ఇదే మోడస్ ఆపరాండి ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు డిస్టిలరీలకు ఆర్డర్లు ప్లేస్ చేసేది ఎవరు? ప్రైవేట్ షాపులు. ప్రైవేట్ షాపులు ఎవరి? chandrababu naidu ఎవరు చెప్తే వానికి ఆర్డర్లు ప్లేస్ చేసి తన మాఫియా సామ్రాజ్యంలో భాగస్తుడు. ఓ పక్క అట్లా, ఒక పక్క ఇట్లా కల్తీ మద్యం, ఐదో ప్రతి ఐదు బాటలకు ఒక బాటలు కల్తీ మద్యం, ఓ పక్క రెండో పక్క ఇట్లా. ప్రజాధనాన్ని బొక్కేసిన ఈ గజ దొంగను చట్టం ముందు నిలబెట్టి శిక్షించడానికి కావలసిన అన్ని ఆధారాలు సాక్ష్యాలు ఉన్నా కూడా chandrababu తన అధికార బలంతో ఫిర్యాదుదారులైన అధికారులను భయపెట్టించి, బెదిరించి, స్టేట్మెంట్లు విత్డ్రా చేయించి, వాటిని కోర్టు ముందర పెట్టి ఈ కేసులో ఏమీ లేదంటూ వ్యవస్థలను తప్పుదారి పట్టించి రెఫర్ ఛార్జ్ షీట్ వేసి మూసివేస్తూ ఉన్నాడు. ఇదే మోడస్ ఆపరాండి తన chandrababu naidu గతంలో కూడా సేమ్ మోడస్ ఆపరాండి. ఏలూరు స్కామ్ తీసుకున్న సేమ్ మోడస్ ఆపరాండి, ఏలేరు స్కామ్ తీసు ఏలేరు స్కామ్ తీసుకున్న సేమ్ మోడస్ ఆపరాండి. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ బ్యాంక్ అకౌంట్లను, ఆ పార్టీ గుర్తును లాక్కోవడం దగ్గర నుంచి మొన్నటి తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు కోట్లు ఇస్తూ ఆడియో టేపులు, వీడియో టేపులతో అడ్డంగా దొరికిపోయిన కేసు నుంచి ఇవాళటి ఈ కేసు వరకు చట్టం ఒకవైపు, వ్యవస్థలు ఒకవైపు, ఈ రెండు chandrababu naidu గారికి చుట్టాలుగా మారి రాష్ట్రంలో ఈరోజు దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, వీటి అన్నింటి నుంచి ప్రజలను మభ్యపెడుతూ chandrababu naidu డ్రామాలు రత్తి కట్టిస్తూ గోబెల్స్ని మించిపోతూ తాను తన ఎల్లో మీడియా గ్యాంగు తాను చేస్తూ ఉన్న దుష్ప్రచారాలను కొనసాగిస్తూ ఉండగా chandrababu naidu చేస్తూ ఉన్న ఈ అన్యాయాలను వేలెత్తి చూపిస్తూ సాక్ష్యాలు ఆధారాలతో ఎప్పటికప్పుడు ప్రజల ముందున నాణ్యానికి ఇటువైపున కూడా వివరిస్తూ ప్రజలను ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం చేస్తూ పోతాం.
సార్, chandrababu naidu గారు రైతులు
sir, ఈ కేసులకు సంబంధించి కేసులకు సంబంధించి ఇప్పుడు అక్రమంగా అన్యాయంగా మూసివేస్తున్నారని చెప్తా ఉన్నారు కదా, మీ పార్టీ ఏం చేయబోతా ఉంది కేసులకు సంబంధించి? chandrababu గారి కేసులకు సంబంధించి మీ పార్టీ పరంగా ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ?
బేసిక్లీ డెమోక్రసీలో కోర్టుల ద్వారానే పోరాటం చేయగలుగుతాం, కోర్టుల ద్వారానే పోరాటం చేయగలిగిన మేరకు చేస్తాం. Ultimately at the end of the day పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు, డెమోక్రసీలో ప్రజలు చూస్తూ ఉంటారు. అల్టిమేట్లీ దేవుడు ప్రజలు వీళ్ళే బుద్ధి చెప్పాల్సిన చెప్పాల్సింది.
సార్, అమరావతిలో రెండోసారి ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. అయితే ల్యాండ్ ఇవ్వకపోతే ఆ, అమరావతి మున్సిపాలిటీ అయిపోతుందని అంటున్నారు బాబు. నిజంగా మున్సిపాలిటీ అవుతుంది?
అది మీరే చెప్పాలమ్మా. ఇంతకుముందు అంతా chandrababu naidu ఏమన్నాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య యాభై మూడు వేల ఎకరాలు తాను తీసుకుంటూ ఏమన్నాడు? అసలు ఇది ఇంటర్నేషనల్ రాజధాని, అసలు సింగపూర్ గింగపూర్ అని యాడికి పోవాలను, అసలు మన దగ్గర నుంచే ఏదైనా కానీ మన రాజధానిని చూసి వాళ్ళు కాపీ కొట్టే పరిస్థితి లేక దీన్ని బిల్డప్ చేస్తున్నాను అని మనకు అందరికీ కూడా బాహుబలి సెట్టింగ్స్ అన్నీ చూపించినాడు. యాభై మూడు వేల ఎకరాల్లో ఆయన రాజధాని కట్టిందెంత అని అంటే యాభై మూడు వేల ఎకరాలకు ఆయన రాజధాని కట్టడం కదా దేవుడు ఎరుగు. ఆ యాభై మూడు వేల ఎకరాలలో రోడ్లు వేయడానికి, కరెంట్ వేయడానికి, డ్రైనేజ్ కనెక్షన్లు ఇవ్వడానికి, నీళ్ళు ఇవ్వడానికి, వీటికే ఎకరాకు రెండు కోట్లు అవుతుందని తానే డిపిఆర్ ఇచ్చినాడు. అంటే ఆ యాభై మూడు ఎకరాలకే లక్ష కోట్లు కావాలని ఆయన ఇచ్చిన డిపిఆర్లోనే ఐదు వేల కోట్లు పెట్టినాడు సినిమా అంతా చూపిస్తూ. మళ్ళా ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు? యాభై మూడు వేల ఎకరాలు సరిపోదు, ఆ రోజేమో సెల్ఫ్ సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. ఎనిమిది వేల ఎకరాలతో బ్రహ్మాండంగా ఉంది, దాంట్లో మిగిలింది, దాంతోనే రాజధాని అయిపోతుంది, అసలు సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. ఈరోజు ఏమంటున్నాడు? అధికారంలో ఉంటే ఆయనకు స్కాములు గుర్తుకొస్తాయి, ఎవరెవరికి ల్యాండ్ వేయాలా, ఎవరెవరి దగ్గర పుచ్చుకోవాలా.
కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ ఎక్కడెక్కడ కట్టాలా, నాలుగు వేలు అయ్యే చోట పదివేల రూపాయలు కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ కట్టాలా, నేషనల్ హైవేలు ఇరవై ఐదు కోట్లు అయ్యే చోట యాభై నాలుగు కోట్లు పెట్టి ఎలా దండుకోవాలా, అన్ని స్కాములే కాబట్టి రాజధానిలో నిరంతరం జరుగుతూ ఉండాలా అనేది ఆయన ఉద్దేశం. యాభై మూడు ఎకరాలకి గతి లేదు, ఇంకొక యాభై మూడు ఎకరాలు ఇంకొక యాభై మూడు వేల ఎకరాలు మళ్ళీ తీసుకునేదానికి రైతుల దగ్గర నుంచి వెనకాడడం. బేసిక్లీ ఏంది, ఈయన ఈయన బినామీలు ముందుగానే ల్యాండ్ కొంటారు, కొనిన తర్వాత ఆ ల్యాండ్ ఈయన తీసుకుంటాడు, తీసుకొని తన బినామీలకు మాత్రం తను ప్లాట్లు ఇచ్చుకోవాల్సిన చోటు ఇచ్చుకుంటాడు, మిగిలిన వాళ్ళకు ప్లాట్లు వేరే చోటు ఇస్తాడు. ఆ యొక్క డెవలప్మెంటే జరగదు. మిగతా వాళ్ళు గాలికి పోతారు, వీళ్ళ మనుషులు అంతో ఎంతో కొద్దో గొప్ప ఏదన్నా ఆ ఏసీ రోడ్లు ఏదో కొద్దో గొప్ప వాళ్ళ దగ్గర ఏమైనా వేసుకుంటారు.
సార్, గతంలో మీరు మూడు రాజధానులు అంటే చాలా మంది వ్యతిరేకించారు. ఇప్పుడు కానీ రాష్ట్రాన్ని మూడు భాగాలుగా ఏర్పాటు చేసి.
కానీ ఈరోజు ఇంకా టాపిక్ డైవర్షన్ వదిలే, ఇప్పటికే రెండు అయిపోయింది, ఈరోజు వదిలేద్దాం.